Hello, welcome to our channel NL middle class vlogs. ఈరోజు వచ్చేసి మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకున్న. రీజనబుల్ ప్రైజెస్లో నాకు దొరికాయి కాబట్టి మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనిపించింది నాకు. మీకు యూజ్ అయితే కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ బ్లాగ్ వచ్చేసి మీషో ప్రోడక్ట్స్ గురించి. మీకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయి, చూపిస్తాను. ఇలా వచ్చింది ప్యాకింగ్ కూడా బాగా బాగా వచ్చింది. 5 ఐటమ్స్ వచ్చాయి. ఒకటి వచ్చేసి బ్లెండర్, చాలా బాగుంది. ఇది మనకి కరెంట్తో పని లేకుండా చాలా రీజనబుల్ ప్రైసెస్లో, ఇది బయట మనకు 200 100 అలా దొరుకుతుండొచ్చు మేబీ. నాకైతే రీజనబుల్ అనిపించింది. దీంట్లో 5 ఐటమ్స్ ఒకే అమౌంట్లో చాలా తక్కువ రేట్లో వచ్చినాయి కాబట్టి తీసుకున్నానండి. అది మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనిపించింది. తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి బ్లాగ్ అనేది. ఇది ఒకటి బ్లెండర్. ఇది చాలా మందికి యూజ్ అయ్యే కేక్ చేయాలనుకున్నా కానీ ఎగ్ బీట్ చేసుకోవాలనుకున్నా ఇది చాలా బాగుంది. కరెంట్తో అవసరం లేకుండా చాలా ఇబ్బంది పడకుండా తక్కువ రేట్లో వచ్చింది. ఇది ఒకటి ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి స్లైసెస్లా కట్ చేసుకోవడానికి ఇదొకటి కట్టర్. ఇందులో వచ్చేసి ఇదొకటి, ఇదొక విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పిండి కలపడానికి అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది కట్టర్, చిన్న స్లైసెస్లా కట్ అవుతుంది. బాగా అనిపిస్తుంది. ఎట్లా వస్తుందో, డ్యామేజ్ వస్తుందో ఇలా అనుకున్నా కానీ బాగా వచ్చింది. ఇది ప్లాస్టిక్తోనే వచ్చింది. ఇది కూడా యూజ్ అవుతుంది చిన్న. నెక్స్ట్ వచ్చేసి యాపిల్ కట్టర్. ఇదైతే అందరి ఇళ్ళలో ఫ్రూట్స్ తినడానికి చాలా యాపిల్స్ చాలా ఆల్మోస్ట్ తింటుంటారు. కత్తితో కట్ చేసుకుంటే ముక్కలు ఒకటే షేప్లో వచ్చేస్తుంది. ఇది కూడా యూజ్ అవుతుంది, చాలా బాగుంది. ఇది ఇంకా తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి స్మాషర్. ఆలు స్మాష్ చేసుకోవడానికి, పిల్లలకు తినిపించడానికి, స్మాష్ చేయడానికి, ఏదైనా స్మాష్ అక్కడికక్కడ దంచడానికి ఇది కూడా అందరికి అవసరమే ఉంటుంది. ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకి బయట 100కి తక్కువ ఎక్కడ రాదనుకుంటున్నాను నేనైతే. ఇది కూడా బాగానే యూజ్ అవుతుంది. ఇది ఒకటి 4 ఐటమ్స్.
ఇది వెజిటేబుల్ కట్టర్స్. ఇదైతే బయట 100కి 120 అలా దొరుకుతుంది. నాకైతే అట్లా ఇంతకుముందు ఒకటి యూజ్ చేశాను, అది పోయింది కాబట్టి మళ్ళీ ఇది ఆప్షన్ తీసుకున్నాను. ఇవన్నీ 2 ఐటమ్స్ కోసము ఆర్డర్ పెడదాం అనుకుంటే 5 ఐటమ్స్ ఒకే రేట్లో దొరికాయి కాబట్టి నాకు రీజనబుల్. ఈ రేటు ఈ 500 లోపు వచ్చాయని చెప్పాను కదా, రేట్ ఎంతో చెప్తాను ఇప్పుడు వినండి. ఇది జస్ట్ నాకు 350లో అలా పడింది. తక్కువ రీజనబుల్లో 5 ఐటమ్స్ వచ్చాయి కాబట్టి తీసుకున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా తీసుకోండి. మీ మీషో ప్రోడక్ట్స్ అన్నీ చాలా రీజనబుల్లో దొరుకుతున్నాయి, నాకు స్టాండర్డ్గానే అనిపిస్తున్నాయి. చాలా thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.